నీలి వెన్నెల జాబిలి, నీలి వెన్నెల జాబిలి, వీణ నవ్వుల ఆమని, రామరి నాదరి అందుకో ప్రేమని, నీలి కన్నుల కోమలి. అనితర సాధ్య అమోఘ ప్రతిభ గల బాలుగారు ఆలపించిన అద్భుతమైన గీతాలలో ఇదొకటి. ఈ పాటలో నీలి కన్నుల కోమలి అనే పదబంధం మనకు అవసరం ఈ వీడియోలో. మెలనిన్ అనేది ఒక రసాయనిక సంయోగ పదార్థం, ఒక వర్ణద్రవ్యం. కళ్ళు, కేశాలు మరియు చర్మం యొక్క రంగును నిర్ణయించే ఈ మెలనిన్ బ్రాడ్గా రెండు రకాలుగా ఉంటుంది. ఫియోమెలనిన్ అధికంగా ఉంటే శ్వేత చర్మం, యూమెలనిన్ ఎక్కువైతే ముదురు గోధుమ వర్ణం, ఇంకా అది ఎక్కువైనట్టయితే దాదాపు నల్లగా ఉండేటువంటి చర్మం వస్తుంది. ప్రపంచంలో వర్ణ వివక్ష అత్యంత వివాదాస్పదమైన విషయంగా మారింది ఈ ఆధునిక ప్రపంచంలో. నిజానికి జన్యుపరంగా వచ్చే రసాయనిక పదార్థం మెలనిన్ దీనికి కారణం. ఎవరు ఏం చేయలేరు, అనువంశిక లక్షణం అది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కేశాలు కూడా నలుపు, ముదురు గోధుమ, ఎరుపు, చాలా అరుదుగా పసుపు పచ్చని రంగులో కూడా ఉంటాయి. తమాషా. అయితే ఈ వీడియోలో ముఖ్యమైన చర్చనీయాంశం కనుపాప యొక్క రంగు, ఐరిస్ యొక్క రంగు. వర్ణద్రవ్యమైన మెలనిన్ తక్కువైతే అతిలోక సౌందర్యంగా భావించబడే సార్వజనీన ఆకర్షణ కలిగి ఉన్న నీలికళ్ళు వస్తాయి. నీ నీలి కన్నుల్లోని ఆకాశమే తెల్లారి అల్లేసింది నన్నే, నీ నీలి కన్నుల్లోని ఆకాశమే తెల్లారి అల్లేసింది నన్నే, నీ కాలి అందెల్లోని సంగీతమే సోకి నీ వైపే లాగేస్తుంది నన్నే. డియర్ కామ్రేడ్ చిత్రంలోని పాట అది చాలా బాగుంటుంది. మెలనిన్ మోతాదును బట్టి లేత గోధుమ నుండి ముదురు గోధుమ రంగును కలిగి ఉన్న కనుపాప ఏర్పడుతుంది. ఎక్కువ మందికి ఉండే కళ్ళు ఈ రంగులోనే ఉంటాయి. కొన్నిసార్లు రేరుగా కలగూర గంపలాగా నిర్మాణము మరియు ఈ వర్ణద్రవ్యము ఉన్నట్టయితే అత్యంత అరుదుగా ఆకుపచ్చ కళ్ళు వస్తాయి. రసాయనిక శాస్త్ర విద్యార్థిగా నేను చెప్పేది ఏంటంటే, జన్యుపరమైన ధర్మంగా కళ్ళ రంగులు నిర్ణయించబడతాయి. నయన సౌందర్య శాస్త్రంలో అందాన్ని నియంత్రించే కవుల అన్వేషణలో, ఆరాధనలో, కవిత్వంలో సింహభాగాన్ని ఈ నయన సౌందర్యం ఆక్రమించి కథలుగా, కావ్యాలుగా, గ్రంథాలుగా వెలిసిపోయాయి. ఒక వ్యక్తి అందం, సౌందర్యం, వర్చస్సు, ఎక్స్ప్రెసివ్నెస్, విజువల్ అప్పీల్ వీటన్నిటినీ మేజర్గా నిర్ణయించేది మాత్రం కళ్ళే. ఇంకొక విషయం ఏంటంటే, సినీ కవిత్వంలో కళ్ళ మీద వ్రాసినన్ని పాటలు ఏ మనిషి యొక్క ఏ ఇతర అవయవం మీద వర్ణనలో మనకు కనపడవు. అంతెందుకు, ముఖ సౌందర్యం ప్రధానంగా నయన సౌందర్యమే. అందమైన కళ్ళు దయచేసిన చలువే సౌందర్యం. అందాల సౌదాలలో సౌందర్య చిట్కాలు కళ్ళను అందంగా తయారు చేయడానికి ఉపయోగిస్తున్నారు. నయన సౌందర్యం ఇనుమడింపజేయడానికి అంటే రింకిల్స్ తీసేయడం కానీ, డార్క్ సర్కిల్స్ని తీసేయడం కానీ అనేది ఈ రోజుల్లో వేల లక్షల కోట్ల వ్యాపారం అది. ఇంకా కొంత ఈస్థెటిక్ అపీల్తో మనం మాట్లాడుకున్నట్టయితే, చిత్రకారులు I texture మరియు కలర్ ఆధారంగా గొప్ప గొప్ప చిత్రాలను రూపొందించారు.
గుడిగంటలు చిత్రంలో ఒక విచిత్రమైన విషయం ఉంది. డాక్టర్ సినారే గారు ఓ పాట రాశారు. ఆయన విరచితమైన ఈ పాట ప్రజల మన్ననలను అందుకుంది. నీలి కన్నుల నీడలలోన అనే పాట సుశీలమ్మతో కలిసి పిబి శ్రీనివాస్ గారు చాలా శుతిమెత్తగా ఆలాపించారు. కానీ సంగీత దర్శకుడు ఎవరో తెలుసా ఈ పాటకు? మన గానశేఖరుడు ఘంటసాల. అంత అపారమైన విశాల హృదయం ఘంటసాల గారిది. పిబి శ్రీనివాస్ గారు పాడిన పాటకు సంగీతం చేశారు మన ఘంటసాల. అదే పెద్ద ట్విస్ట్ ఈ సినిమాలో. ఓ నీలి కన్నుల నీడలలోన దోరవలపుల దారులలోన కరిగిపోయే తరుణమాయే అందుకో నన్నందుకో, అందుకో నన్నందుకో. నీలి కన్నుల నీడలలోన దోరవలపుల దారులలోన కరిగిపోయే తరుణమేదో ఉందిలే ముందుందిలే, ఉందిలే ముందుందిలే. మబ్బుల పందిరి మనపై నిలిచే ఎందుకు నిలిచే, పచ్చిక పానుపు వెచ్చగా పిలిచే ఏమని పిలిచే, వీడని జాటగరమ్మని వసివాడని పూలై పొమ్మని. నీలి కన్నుల నీడలలోన దోరవలపుల దారులలోన కరిగిపోయే తరుణమేదో ఉందిలే ముందుందిలే, ఉందిలే ముందుందిలే. తెలియరానిది ఈ గిలిగింత ఏ గిలిగింత, పలుకలేనిది ఈ పులకింత ఏ పులకింత, కనుపించనిదా వింత, అది కదలాడును మనసంతా. నీలి కన్నుల నీడలలోన దోరవలపుల దారులలోన కరిగిపోయే తరుణమాయే, అందుకో నన్నదుకో, అందుకో నన్నదుకో. చల్లగా తాకే జ్వాలలు ఏవో ఏమో ఏవో, వేడిగా సోకే వెన్నెలలేవో ఏమో ఏవో, చిన్నది విసిరే చూపులు, చెలి చిలికిన ముసి ముసి నవ్వులు, నీలి కన్నుల నీడలలోన దోరవలపుల దారులలోన కరిగిపోయే తరుణమాయే, అందుకో నన్నదుకో, అందుకో నన్నదుకో.
నీలాల కళ్ళ గురించి మరొక సుందరమైన వీడియోతో, మధురమైన పాటతో మళ్ళీ కలుసుకుంటాను. అందం విషయంలో మనసు పరవశించి పరిమళించి పరిడవిల్లిన కారణం బహుశా కళ్ళు కావచ్చు. అందుకే అంటారు సర్వాంగే నయనం ప్రధానం. ఇది ఈస్థెటిక్స్కు కూడా వర్తిస్తుంది. మరొక వీడియోతో మీ దర్శనం చేసుకుంటాను. ఆత్మీయ మిత్రులారా, మధుర స్మృతులను నెమరువేస్తూ మళ్ళీ కలుద్దాం. బాయ్.